TRIGGERS, GLIMMERS. TRIGGERS అనే పదం ఆల్మోస్ట్ ఆల్ ఒక 78 ఇయర్స్ నుంచి బిహేవియర్ థెరపీలో ఎక్కువ వాడేది. యాంగ్జైటీ కానీ, టెన్షన్ కానీ, భయం కానీ, ఆందోళన కానీ, కొన్ని కొన్ని ప్లేసులు చూసినా, కొన్ని కొన్ని వ్యక్తులు చూసినా, కొన్ని కొన్ని విషయాలు జ్ఞాపకం వచ్చినా, కొన్ని వస్తువులు చూసినా ట్రిగ్గర్ అయినప్పుడు యాంగ్జైటీ, టెన్షన్, భయం, ఆందోళన, ప్యానిక్ అయిపోవడం, ఇవన్నీ కామన్గా మన బిహేవియర్ థెరపీలో కానీ, సిబిటీలో కానీ, ఆర్ఈబిటీలో కానీ ఎక్కువ యూజ్ చేసే పదం అండి. యాంగ్జైటీ వచ్చినప్పుడు ఆ TRIGGERS ఏదో ఐడెంటిఫై చేసి దాని నుంచి ఎలా బయటపడాలనేది OCD triggers, anxiety triggers, fear triggers, panic attack triggers, phobic disorder triggers, stress triggers, post traumatic stress syndrome సంబంధించినవి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వాటిల్లో ఈ ట్రిగ్గర్ అనే పదం వాడతాం. ఆ ట్రిగ్గర్ వచ్చినప్పుడు ఈ భయాలు, ఆందోళనలు, డిప్రెషన్, ఓసిడీలు, బోసిడీకాయలు ఇవన్నీ వచ్చేస్తాయండి కామన్గా. ఇది చాలా కాలం నుంచి ఉన్న పదం. దానికి క్వైట్ ఆపోజిట్గా నెగిటివ్ ట్రిగ్గర్, పాజిటివ్ ట్రిగ్గర్ అని వాడేసేవాళ్ళం. అంటే నెగిటివ్ TRIGGERS అయితే యాంగ్జైటీ, టెన్షన్ వస్తుంది. పాజిటివ్ TRIGGERS వచ్చినప్పుడు ప్లెజెంట్నెస్, హ్యాపీనెస్, ధైర్యం, కరేజ్, కాన్ఫిడెన్స్, దూసుకుపోవడం, ధీరా ధీరా బాగా ధీరా అవన్నీ వచ్చేస్తాయి అనేది పాజిటివ్ TRIGGERS గురించి మాట్లాడడం. దాన్ని రీఎన్ఫోర్స్మెంట్ థెరపీ అనే బిహేవియర్ థెరపీలో ఒక థెరపీ పద్ధతి అండి. రీఎన్ఫోర్స్మెంట్ అంటే నెగిటివ్ రీఎన్ఫోర్స్మెంట్, పాజిటివ్ రీఎన్ఫోర్స్మెంట్ అని. అయితే సైన్స్ పెరిగే కొలది మాలాటోళ్ళు కొత్త కొత్త పదాలని ఐడెంటిఫై చేయడం, కనిపెట్టడం జరుగుతుంది. ఈ ట్రిగ్గర్స్కి క్వైట్ ఆపోజిట్గా ఒక్కొక్క కొత్త పదం కనుగొన్నారనమాట. ఈ కొత్త పదాలన్నీ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కరు పుట్టుకొస్తుంటారు. ఈ పుట్టుకొచ్చే పదాలు ఏంటంటే 2018లో ఈ పదం పుట్టిందండి, గ్లిమ్మర్స్ అనమాట. అంటే ఓ రెయిన్బో చూసినప్పుడు ఒక ప్లెజెంట్ ఫీలింగ్ వస్తుంది. ఒక మంచి కాఫీయో టీయో తాగినప్పుడు ఆ సువాసనకి ఒక రకమైన ఫీలింగ్ వస్తుంది. చాలామంది రచయితలు కానీ, కవులు కానీ, లేదంటే క్రియేటివ్ ఆర్టిస్టులు కానీ ఒక స్మెల్నో, ఒక టీనో, కాఫీనో, ఆ పూరి జగన్నాథ్ గారు అయితే ఒక పెగ్గనో, కొంతమంది ఆ పక్కన లెగ్గనో, ఏదో ఒక దాన్ని ఒక సిచ్యువేషన్కి పాజిటివ్గా ఉండే ప్లెజెంట్ మూమెంట్స్ని, మైక్రో మూమెంట్స్ని ఈ గ్లిమ్మర్స్ అంటారనమాట. ఇవి ఏవైతే ఉన్నాయో అవి వచ్చినప్పుడల్లా వీళ్ళకి ప్లెజెంట్గా ఫీలింగ్స్ వచ్చేస్తాయి. ఈ ప్లెజెంట్ ఫీలింగ్స్ వచ్చినప్పుడల్లా ఒక అనుభూతి జరుగుతుంటుంది. అంటే పూర్వకాలం నెగిటివ్ రీఎన్ఫోర్స్మెంట్ అనుగుణంగా పాజిటివ్ రీఎన్ఫోర్స్మెంట్ చేసుకునే వాళ్ళు.
ధైర్యం, కాన్ఫిడెన్స్ వచ్చిన సందర్భాల్ని క్రియేట్ చేసుకుని ఆ రీఇన్ఫోర్స్ నీకు నువ్వు రీఇన్ఫోర్స్ చేసుకుంటే నీ భయాలు తగ్గుతాయి, ఆందోళన తగ్గుతాయి, ఓసిడి తగ్గుతుంది, కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, కరేజ్ పెరుగుతుంది, దూసుకుపోతావు అని వాళ్ళం. నెగిటివ్ అన్ప్లెజెంట్ థాట్స్ని నెగిటివ్ TRIGGERS అని, ప్లెజెంట్ are courageous confidence అని పాజిటివ్ TRIGGERS అనే పొజిషన్ నుంచి ఇప్పుడు పాజిటివ్గా ఉండే ప్లెజెంట్ ట్రిగ్గర్స్ని ఈ GLIMMERS అంటున్నారనమాట. అనుకోకుండా సిచ్యువేషను, మన కారు మీద వెళ్తున్నాం, అప్పుడే వర్షం వస్తుంది, ఓ మట్టి వాసన స్మెల్ వస్తుంది, చిన్నప్పటి విషయాలంతా గుర్తుకొస్తాయి. ఆ వర్షం, మట్టి, ఆ అనుభూతులు గుర్తుకొస్తాయి. అబ్బా నా చిన్నతనం గుర్తొచ్చింది, ప్లెజెంట్ ఫీలింగ్ అది. ఒక రెయిన్బో చూసిన వెంటనే ఒక ప్రశాంతమైన అనుభూతి వస్తుంది. అది ఒక కాఫీ స్మెల్ చూసిన ఒక మంచి మసాలా టీయో, ఇలాచి టీయో, జింజర్ టీయో ఏదైనా ఒక స్మెల్ వచ్చిన మంచి అనుభూతి వస్తుంది. ఇలా మంచి అనుభూతుల్ని పెంచుకుంటూ నెగిటివ్ అనుభూతులను తగ్గించుకుంటూ ఉంటే, ఈ ప్లెజెంట్నెస్ అనుభూతులు పెంచుకుంటుంటే మీలో న్యూరో ట్రాన్స్మిటర్స్ అన్నీ మంచి మంచివి రిలీజ్ అవుతుంటాయి. టాక్సిన్స్ అన్నీ తగ్గి నీలో ఒక అద్భుతమైన బయోమ్యాగ్నెటిజం కావచ్చు, డోపమైన్, సెరోటోనిన్ లాంటివి, ఎండార్ఫిన్స్ లాంటివి పెరిగి మూడ్ కెమికల్స్ అనమాట, హ్యాపీ మూడ్ కెమికల్స్ అంటాం, అవన్నీ కూడా పెరుగుతాయి. ఈ అనుభూతుల సారాంశం కొంతమంది చూసినప్పుడు మత్త బుద్ధి వస్తుంది, కొంతమంది బుద్ధి చూసినప్పుడు ముద్దెచ్చుకో బుద్ధి వస్తుంది అనుభూతి. ఈ అనుభూతులు పాజిటివ్గా ఉండడానికి కారణాలు ఏవైతే ఉన్నాయో అటువంటివి మళ్ళీ మళ్ళీ ఏర్పడితే మనకు చాలా హ్యాపీనెస్ వస్తుందన్నమాట. అదే and as well as anxiety, tension, భయాలు, ఆందోళన వచ్చే ట్రిగ్గర్స్ని మనం తగ్గించుకుంటూ ఆర్ వాటి పట్ల సున్నితత్వాన్ని తగ్గించుకుంటే సెన్సిటివిటీ అంటాం. దేనికి స్పందిస్తున్నామో అవి మన మీద ప్రభావం చూపిస్తుంటాయి. కొంతమంది క్రిటిసిజానికి స్పందిస్తారు, అదొక ట్రిగ్గర్ అండి. చిన్నప్పుడు జరిగిన ఏదో ఇన్సిడెంట్ గుర్తొస్తుంది మనకి, ఏదో పాము అంటే భయం, బల్లి అంటే భయం, కుక్క అంటే భయం, నక్కంటే భయం, పెళ్ళమంటే భయం. షేక్స్పియర్ అనే ఆయనకి షేక్స్ విత్ ఫీర్ అని జోక్ ఉంది. అంటే షేక్ విత్ ఫీర్ అండ్ షేక్స్పియర్, పెళ్ళం అంటే భయంతో వణుకుతాడట, ఊరికనే జోక్ అనుకోండి. అలాగా కొంతమంది పిల్లలు భయాలు కావచ్చు, ఏదో ఒక విషయం, ఎప్పుడో విషయం, ఆ అన్ప్లెజెంట్ are TRIGGERS వచ్చినప్పుడు యాంగ్జైటీ వస్తుంది. కాబట్టి వాటి పట్ల సున్నితమైన భావాలు, స్పందించే గుణాల్ని మెల్లి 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 మెల్లిగా తగ్గితే దాన్ని డీసెన్సిటైజేషన్ అంటారు, రాటు తేలిపోవడం అని. ఎన్ని pleasant moments, micro moments, pleasant feelings, positive reinforcement, positive triggers, ఈ మనం చెప్పుకునే ఏ విధంగా 2018 నుంచి వచ్చిన GLIMMERS పెంచుకుంటున్నావో నీ ముఖం రంగు, రుచి, చిక్కదనం వస్తుందన్నమాట. 3 రోజులు నీ ముఖంలోనే కనిపిస్తాయి.
ఆ రంగు, రుచి, చిక్కదనం అంటే ఒకటి ధైర్యం అండి, దూసుకుపోగల శక్తి. రెండోది ఏంటంటే మొక్కలో గ్లో వస్తుందండి, కాంప్లెక్షన్ వస్తుందండి, వర్చస్సు వస్తుంది అనమాట, ప్లెజెంట్నెస్. ఇంకా చిక్కదనం అంటే దృఢత్వం అనమాట, కాన్ఫిడెన్స్, కరేజ్, దూసుకుపోయే ఈ మూడు రోజు మీలోనే కనిపిస్తుంటాయి. శ్రీకృష్ణుడు ఎందుకు ప్లెజెంట్గా ఉంటాడంటే అతను హాయిగా నవ్వుతాడు, ఎమోషనల్ ఇంటెలిజెన్స్ చేతిలో పెట్టుకుంటాడు. వాడికి కూడా ఎన్ని నెగిటివ్ TRIGGERS ఉన్నా సరే పాజిటివ్ ట్రిగ్గర్స్ని పెంచుకోవడం కోసం మ్యూజిక్ని వాయిస్తాడు, మ్యూజిక్ థెరపీ, డ్యాన్స్ చేస్తాడు, డ్యాన్స్ థెరపీ, గర్ల్ ఫ్రెండ్స్ తోటి ఉంటాడు, ఆర్ ఫ్యాన్స్ తోటి ఉంటారు, గోపమ్మలతో ఉంటాడు, ఫ్రెండ్షిప్ చేస్తాడు అర్జున్ లాంటి వాళ్ళు, గురువులను పూజిస్తాడు, తాతల్ని గౌరవిస్తాడు. ఇవన్నీ మంచి క్వాలిటీస్ అండి ఎవరికైనా సరే. సో మంచి మూమెంట్స్, మంచి ఆలోచనలు రికలెక్ట్ చేసుకోండి, ఆవుల నెమరేసుకోండి చిన్నప్పటి నుంచి జరిగిన వీటిలో రికలెక్షన్ ఆఫ్ పాస్ట్ సక్సెస్ అని చిన్నప్పటి నుంచి జరిగిన విజయాలను గుర్తు చేసుకోండి. అవన్నీ గ్లిమ్మర్స్గా ఉపయోగపడి మిమ్మల్ని ముందు తిరుగుతూ వాటిని మనం పాజిటివ్ రీఎన్ఫోర్స్మెంట్ అంటున్నాం. ఎన్నెన్ని బాధలకు గుచ్చుకుంటారు, చిన్నప్పుడు అన్న విషయాలన్నీ ఎందుకు ఎన్నిసార్లు గుర్తు తెచ్చుకుంటారు? మీకు నచ్చని సినిమా 100 సార్లు చూడరు కదండి, నచ్చని థాట్ను 100 సార్లు తెచ్చుకుంటున్నారు. అదే ఓసిడీకే, అదే బోసిడీకే. ఆ ఓసిడీలు, యాంగ్జైటీలు, నచ్చని విషయాలు పదే పదే పదే. ఒక సినిమా నచ్చకపోతే వదిలేయాలి, రెండోసారి చూడం మనం. ఇక్కడ అలా కాదు, నచ్చని సినిమాలు మనసులో వేసుకుని పదే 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 భయపడుతూ టెన్షన్ పడడమే నెగిటివ్ TRIGGERS అనమాట. ఆల్రెడీ వస్తే ట్రిగ్గర్ ఓకే, నువ్వు తెచ్చుకునే TRIGGERS తోటి ఒక ఆలోచన కావచ్చు, ఒక ప్లేస్ కావచ్చు, ఒక వస్తువు కావచ్చు, ఒక వ్యక్తి కావచ్చు, ఒక స్మెల్ కావచ్చు, పంచేంద్రియాల్లో ఏ ఇంద్రియానికి స్టిమ్యులేట్ అయినా సరే ట్రిగ్గర్ వస్తుందండి, నెగిటివ్ ట్రిగ్గర్. ఈ పంచేంద్రియాలు ఏ ఇంద్రియానికైనా పాజిటివ్గా మనం చేసుకుని ప్లెజెంట్ మూమెంట్స్ తెచ్చుకుంటే గ్లిమ్మర్ అంటున్నాం, అదే పాజిటివ్ ట్రిగ్గర్. అదే నీకు నువ్వు మోటివేట్ చేసుకుని మరొకటి చేసుకుని మంచి మంచి విషయాలు గుర్తు తెచ్చుకుని ముందుకెళ్తే పాజిటివ్ రీఎన్ఫోర్స్మెంట్ అంటాం. ఇవన్నీ చెప్పేది మీ అందరూ బాగుండడం కోసమే. ఎంత బాగుంటారు, బాగున్న వాళ్ళందరూ కింద కామెంట్ బాక్స్లో టెక్స్ట్ చేయండి. నాకు కూడా కొంచెం హ్యాపీనెస్ కదా, నాకు కూడా కొంచెం గ్లిమ్మర్ కావాలి కదా, ఈ గ్లిమ్మర్ నాకు కూడా ప్రశాంత కొత్త వీడియోలు పెట్టాలంటే నాకు మూడ్ రావాలి కదా. కామెంట్ బాక్స్లో అందరూ కామెంట్ చేస్తుండండి. మీరు ఏదైనా సక్సెస్ అయితే ఇలా సక్సెస్ అయ్యాను ఫీల్ అయితే ఇటువంటి ఫీలింగ్స్ వచ్చినాయి. ఎప్పుడు ప్రాబ్లమ్స్ చెప్పక్కర్లేదండి, ప్రోగ్రెస్ వచ్చిన వాళ్ళు ప్రోగ్రెస్ వచ్చిందని చెప్పండి. ఊరికనే చూసేసి ఊరుకోవడం కాదు, అది ఇంకొకటికి గ్లిమ్మర్ అవుతుంది, ఆర్ నాకు గ్లిమ్మర్ అవుతుంది, ఆర్ మీకే గ్లిమ్మర్ అవుతుంది. ఓకే, సో ఇటువంటి అనుభూతులతోటి జీవితంలో మిమ్మల్ని మీరు మలుచుకోండి. వీలైతే ఎదురు వాళ్ళకి హెల్ప్ చేయండి. ఉందిలే మంచి కాలం ముందు ముందుగా. మీ డాక్టర్ కాంత్ గారు. నమస్తే.